Hello guys, ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే ఇక్కడ యూఎస్లో Christmas ఫెస్టివల్కి అందరూ వాళ్ళ హోమ్స్ని డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో, డిఫరెంట్ డెకోర్ ఐటమ్స్తో
ఎలా డెకరేట్ చేసుకున్నారో
చూపించబోతున్నాను. Let's go to the video. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న హౌస్ మా ఇంటి ముందు వాళ్ళది. వాళ్ళు ఇలా డెకరేట్ చేసుకున్నారు. వీళ్ళైతే ఆ Christmas ట్రీని స్నో Christmas ట్రీ లాగా పెట్టుకున్నారు. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను వీళ్ళు ఎలా డెకరేట్ చేసుకున్నారు అని. ఇక్కడ 2 పెంగ్విన్స్ని కూడా పెట్టుకున్నారు ఆ లార్జ్ పోలార్ బేర్ మీద. ఇక్కడ ఈ హౌస్లో వాళ్ళైతే ఇట్లా స్నో మ్యాన్ని డెకరేట్ చేసుకున్నారు, ఎలక్ట్రిక్ Christmas ట్రీని, డియర్స్ని, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డెకోర్ ఐటమ్స్ని యూజ్ చేసి వాళ్ళ హౌస్ని ఇలా డెకరేట్ చేసుకున్నారు బ్రైట్గా, అట్రాక్టివ్గా. ఈ ఇంట్లో వాళ్ళైతే Christmas గిఫ్ట్స్ని ఇట్లా డెకోర్ ఐటమ్స్ లాగా, శాంటాక్లాస్ గిఫ్ట్స్ లాగా డెకరేట్ చేసుకున్నారు వాళ్ళ హౌస్ని. ఇక్కడ ఒక హౌస్లో వాళ్ళైతే చాలా డిఫరెంట్గా హెవీగా డెకరేట్ చేసుకున్నారు డెకోర్ ఐటమ్స్ తోటి. చూద్దాం. ఇక్కడ ఒక ట్రీకి మొత్తం లైట్స్ ఇలా డెకరేట్ చేసుకున్నారు. ఈ హౌస్లో వాళ్ళు జస్ట్ క్యాండీ క్యాన్స్తో డెకోర్ చేసేసుకొని వదిలేశారు. ఈ హౌస్లో వాళ్ళు సింపుల్గా ఫ్రంట్ డోర్ డెకోర్ ఐటమ్స్ తోటి ఇలా డెకరేట్ చేసుకున్నారు. కొంతమందికి హెవీగా ఇష్టం ఉండదు కదా డెకరేట్ చేసుకోవడం, సో వాళ్ళు ఇలా సింపుల్గా చేసుకొని వదిలేస్తారు. ఒక ఇంట్లో వాళ్ళైతే జస్ట్ ఈ Christmas ట్రీని పెట్టేసుకొని డెకోర్ ఐటమ్గా ఇలా డెకరేట్ చేసుకున్నారు. ఈ ఇంట్లో వాళ్ళైతే లైటింగ్స్ తోటి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ లైట్స్ తోటి అండ్ ఎలక్ట్రిక్ డీర్స్ తోటి ఇట్లా వాళ్ళ హౌస్ని ఇలా డెకరేట్ చేసుకున్నారు. ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కరిది కదా. కొంతమంది Christmas ట్రీస్ పెట్టుకుంటారు, ఎలక్ట్రిక్ Christmas ట్రీస్ని పెట్టుకుంటారు. బట్ వీళ్ళైతే డిఫరెంట్గా ఎలక్ట్రిక్ డీర్స్ని పెట్టుకున్నారు.
ఈ ఇంట్లో వాళ్ళు జస్ట్ లైటింగ్స్ వరకే పెట్టేసుకున్నారు Christmas ట్రీస్కి. అంటే ఇంట్లో పెంచుకునే ఈ ట్రీస్కే వీళ్ళు లైటింగ్స్ తోటి డెకరేట్ చేసుకున్నారు. ఈ ఇంట్లో వాళ్ళు సింబాలిక్గా Christmas హాలిడేస్ని ఎంజాయ్ చేస్తున్నట్టు వాళ్ళు ఇలా డెకరేట్ చేసుకున్నారు. క్యాండీ క్యాన్స్ చాలా పాపులర్ ఇక్కడ ఈ Christmas ఫెస్టివల్కి. సో అందరూ ఈ థీమ్ని యూజ్ చేశారు ఆల్మోస్ట్ చాలామంది. అండ్ స్నో మ్యాన్ని ఇట్లా పెట్టుకుంటారు, ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలోనే స్నో కూడా పడుతుండిద్ది. సో స్నో మ్యాన్ని కూడా ఒక డెకోర్ ఐటెం లాగా డెకరేట్ చేసుకుంటారు. ఇక్కడ ఇంట్లో వాళ్ళైతే లైటింగ్స్ తోటి, జస్ట్ వైర్డ్ లైటింగ్స్ తోటి Christmas ట్రీ లాగా ఫామ్ చేసి వాళ్ళ హౌస్ని ఇలా డెకరేట్ చేసుకున్నారు. నైట్ టైంలో అయితే బాగా కనిపిస్తుంది వ్యూ అంతా మంచిగా. ఈ ఇంట్లో వాళ్ళైతే ఎలక్ట్రిక్ Christmas ట్రీని అండ్ ఇట్లా ఒక ఫ్రంట్ డోర్ డెకోర్ ఐటమ్ పెట్టేసుకొని ఎలక్ట్రిక్ Christmas ట్రీని ఎలక్ట్రిక్ డీర్ తోటి వాళ్ళ హౌస్ని ఇలా. ఈ ఇంట్లో వాళ్ళైతే ట్రీకి ఇలా ల్యాంప్స్ పెట్టుకున్నారు, లాటన్ ల్యాంప్స్ లాగా. అండ్ క్యాండీ క్యాన్స్ తోటి ఫుల్గా డెకరేట్ చేసుకున్నారు. ఓన్లీ లాలీపాప్స్ అండ్ క్రాఫ్ట్స్తో చేసినవి అవి డెకరేట్ చేసుకున్నారు వీళ్ళు. ఇక్కడ welcome board కూడా పెట్టుకొని క్యాండీ క్యాన్స్ తోటి డెకరేట్ చేసుకున్నారు. ఈ హౌస్లో వాళ్ళైతే ఇలా డెకరేట్ చేసుకున్నారు. ఇక్కడ వీళ్ళు డెకరేట్ చేసుకున్నారు స్నో మ్యాన్ తోటి అండ్ Christmas వైట్స్ తోటి. బట్ గాలికి అవన్నీ పడిపోయినాయండి. వీళ్ళైతే మనం గిఫ్ట్ని ర్యాప్ చేసేటప్పుడు వాడతాం కదా, అట్లా వీళ్ళు హౌస్ని ఇట్లా ర్యాపింగ్ చేసి డెకరేట్ చేసుకున్నారు. ఇలా జాయ్ అని సింబాలిక్గా పెట్టి వాళ్ళు హాలిడే సీజన్ని ఇట్లా ఎంజాయ్ చేస్తున్నట్టు మనకు చూపిస్తున్నారు. కొంతమంది ఇలా పెట్టేసుకున్నారు జస్ట్ లైటింగ్స్ తోటి, ఇలా సౌండ్స్ చేసే లైటింగ్స్ తోటి. ఈ ఇంట్లో వాళ్ళైతే చాలా డిఫరెంట్గా డెకరేట్ చేసుకున్నారు. అంటే Christmas డెకోర్ ఐటమ్స్ తోటి, అలాగే Christmas తాతని, మేరీ మాతని, శాంటా క్లాస్ని అందరినీ ఇలా డిఫరెంట్గా డెకరేట్ చేసుకున్నారు. ఈ హౌస్లో వాళ్ళైతే Christmas కొలువు లాగా పెట్టుకున్నారు, బొమ్మల కొలువు.
ఈ ఇంట్లో వాళ్ళైతే బెల్స్ పెట్టుకున్నారు. అలాగే క్రిస్మస్కి క్రిస్మస్ తాతని డెకరేట్ చేసుకున్నారు. స్నోమ్యాన్ని పెట్టుకున్నారు. కొంతమంది అయితే సింపుల్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళే చేసుకున్న క్రాఫ్ట్స్ తోటి ఇలా హౌస్ని డెకరేట్ చేసుకుంటారు. ఇక్కడ హౌస్లో వాళ్ళు ఇలా డెకరేట్ చేసుకున్నారు. Welcome boards పెట్టేసుకొని హాలిడే సీజన్ అని చెప్తూ ఇట్లా డెకరేట్ చేసుకున్నారు. డే టైం వల్ల ఈ సన్లైట్ వల్ల సరిగ్గా వీడియోలో క్యాప్చర్ అవ్వట్లేదు. నేను నైట్ టైంలో కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇలా సింపుల్గా ఫ్రంట్ డోర్కి డెకోర్ ఐటెం పెట్టేసుకొని వదిలేస్తారు. కొంతమందికి డెకరేట్ చేసుకోవడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఒక్కొక్కళ్ళ ఒపీనియన్స్ ఒక్కోలా ఉంటాయి కదా. ఇక్కడ ఒక హౌస్లో వాళ్ళైతే క్రిస్మస్కి క్రిస్మస్ వ్యాన్ని ఇట్లా డెకరేట్ చేసుకున్నారు. అండ్ క్యాండీ కేన్స్తో కూడా డెకరేట్ చేసేసుకున్నారు వాళ్ళ ఫెన్సింగ్ని క్రిస్మస్ ట్రీ తోటి. అలాగే వాళ్ళ హౌస్కి ముందు అలాగే చిన్న క్రిస్మస్ ట్రీని డెకోర్ చేసుకున్నారు. అక్కడ క్రిస్మస్ తాతని కూడా పెట్టుకున్నారు. ఈ ఇంట్లో వాళ్ళు ఎలక్ట్రిక్ క్రిస్మస్ ట్రీని పెట్టుకున్నారు, ఇలా డెకరేట్ చేసుకున్నారు. చూసారు కదా అండి, యుఎస్లో ఉన్న వాళ్ళు వాళ్ళ హౌసెస్కి ఇలా డిఫరెంట్గా డెకరేట్ చేసుకుంటారు ఈ క్రిస్మస్ మంత్లో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video. మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోతో.